పిల్లల నాలెడ్జ్ పెరుగుదలను పరీక్షించడానికి స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ కార్యక్రమం నిర్వహించామని Narayana Gomathi CBSE school principal Sudheer అన్నారు. శనివారం నారాయణ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎల్కేజీ, యూకేజీ పిల్లలను వారి తల్లిదండ్రులే పరీక్షించి వారి సృజనాత్మకతను తెలుసుకునే అవకాశం ఇచ్చామని ప్రిన్సిపల్ తెలిపారు. ఈ తల్లిదండ్రుల పిల్లల పరస్పర అవగాహన కార్యక్రమాన్ని సెంట్రల్ ఆఫీస్ నుండి నారాయణ గ్రూప్ డైరెక్టర్ పొంగూరు రమాదేవి నేతృత్వంలో పర్యవేక్షణ బృందం పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి తల్లి జస్మిత మాట్లాడుతూ తమ బాబు అన్ని బాగా నేర్చుకుంటున్నాడని సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్, టీచర్స్ పిల్లల్ని బాగా చూసుకుంటున్నారని అన్నారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో AGM Ravivarma, RI Adiseshaiah, principal Sudheer, ఈ kids vice principal Sunaina, AO Sai Prasad పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధీర్, నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ని. ఈరోజు మా నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్ నందు స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే ప్రోగ్రామ్ని కిండర్ గార్డెన్ పిల్లలకి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సరీ నుంచి ఎల్కేజీ, యూకేజీ పిల్లలందరూ కూడా ఈ ఎస్ఎల్సి ప్రోగ్రాంలో పాల్గొని మొదటి టర్మ్లో అంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు వాళ్ళకున్న పాఠ్యాంశాల్లో వాళ్ళు నేర్చుకున్న రైమ్స్ కావచ్చు, స్టోరీస్ కావచ్చు, న్యూమరసీ, లిటరసీ, జిఏ వీటన్నిటి సబ్జెక్టుల మీద వాళ్ళు ఎంత నేర్చుకున్నారు, వాళ్ళ నాలెడ్జ్ ఎంత పెరిగింది అనేది తెలుసుకోవడం కోసం ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. జనరల్గా ప్రతి పాఠశాలలో కూడా టీచర్స్ పిల్లల్ని క్వశ్చన్స్ అడగడం, పిల్లల ఆన్సర్స్ చెప్పడం, లేదా pen and paper test conduct చేసి ఆ మార్కుల్ని ఇంటికి పంపించడం అనేది జరుగుతుంది. కానీ నారాయణ గ్రూప్లో అలా కాకుండా పేరెంట్ స్వయంగా క్లాస్ రూమ్లోకి వచ్చి వాళ్ళ పిల్లల తెలివితేటల్ని, వాళ్ళు నేర్చుకున్న సబ్జెక్ట్ని వాళ్ళే స్వయంగా చెక్ చేసుకునే అవకాశం అనేది మా నారాయణ పాఠశాలలో ఇవ్వడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రతి తల్లిదండ్రులు క్లాస్ రూమ్స్లోకి వచ్చి టీఎల్ఎమ్స్, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ సాధనాలతో పిల్లలు ఏం నేర్చుకున్నారు, ఎంత నేర్చుకున్నారు అనేది తెలుసుకోవడం జరిగింది. అంటే ట్రాన్స్పరెన్సీ, పిల్లలకి మనం ఎంత నాలెడ్జ్ ఇస్తున్నాం అనేది పబ్లిక్గా తెలియాలి. కేవలం పెన్ పేపర్ టెస్ట్ అనేది కాకుండా పిల్లల్లో ఉన్న సృజనాత్మకతని, వాళ్ళలో ఉన్న ఐక్యూ లెవెల్స్ అన్నింటినీ కూడా మనం ఎక్స్పోజ్ చేయాలి, తల్లిదండ్రులకు తెలియాలి అనే కారణంతో ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఇది సీజన్ 2 అండి. Last year SLC program season 1 conduct చేశాము, చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. సో ఈ సంవత్సరం కూడా మనం ఎస్ఎల్సి 2 సీజన్ 2 అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో గౌరవనీయులైన మా డైరెక్టర్ రమా మేడం ఆధ్వర్యంలో ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో తల్లిదండ్రులు అందరూ పాల్గొన్నారు. వాళ్ళు వాళ్ళ పిల్లల క్వశ్చనింగ్ కావచ్చు, ఆన్సర్స్ కావచ్చు, చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా ఇంకా బెటర్ నాలెడ్జ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. రాబోయే టర్మ్ 2, టర్మ్ 3లో కూడా పేరెంట్ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పిల్లల్ని ట్రైన్ చేయడానికి మేము కానీ, మా అధ్యాపక సిబ్బంది కానీ, ఏజీఎం గారు, ఆర్ఐ గారు, కోఆర్డినేటర్స్ అందరూ కూడా ఖచ్చితంగా కలిసి పిల్లలకి ఇంకా మంచి నాలెడ్జ్ ఇవ్వాలి, మంచి భవిష్యత్తుని ఇవ్వాలని మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. ధన్యవాదాలు.
Good morning everyone. Narayana Gomati CBSE స్కూల్లో ఈ రోజున ఎల్ఈడి ప్రోగ్రామ్ అంటే ఎస్ఎల్సి ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ అంటే స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అని. స్టూడెంటు ఫస్ట్ టర్మ్లో నేర్చుకున్న, అంటే ఫస్ట్ టర్మ్ అంటే లాస్ట్ 4 మంత్స్ నుంచి నేర్చుకున్న పాఠ్యాంశాల మీద పేరెంట్స్తో పిల్లలకి ఇంటరాక్షన్ అయ్యేదానికి, అంటే వాళ్ళు ఆ పాఠ్యాంశాల మీద పూర్తిగా వాళ్ళని క్వశ్చన్స్ ఆన్సర్స్ని చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి సంబంధించి కొన్ని ఆ పాఠ్యాంశాల మీద క్వశ్చన్ చేయడం జరుగుతుంది, దానికి ఆన్సర్ వాళ్ళు ఇస్తారు. అదే దీని ప్రకారం ఏంటంటే పిల్లల్లో ఒక అంతకుముందు ఏంటంటే టీచర్లు క్వశ్చన్ చేసేవాళ్ళు లెసన్ వైజ్గా. ఇప్పుడు పేరెంటే అడ్వాన్స్గా ఏంటంటే పేరెంట్సే దీని మీద ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పేరెంట్స్లో కూడా ఏంటంటే కాన్ఫిడెన్స్, అంటే మా స్టూడెంటు ఈ ఫస్ట్ టర్మ్లో ఏ రకంగా చదివాడు, ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా యాక్టివిటీస్ ఉన్నాయి, వాటి మీద పూర్తిగా అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం వల్ల ఏంటంటే ఆ పిల్లల్లో పూర్తిగా స్కిల్స్ డెవలప్ అయ్యేదానికి, బాడీ లాంగ్వేజ్ డెవలప్ అయ్యేదానికి, ప్రజెంటేషన్ చేయడానికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మేనేజ్మెంట్ ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. Thank you.
Hi, నా పేరు జాస్మిత. నేను నర్సరీ స్టూడెంట్ వాళ్ళ మదర్ని. మా బాబుని ఈ ఇయరే ఇక్కడ జాయిన్ చేసాము మేము. తను చాలా యాక్టివ్, చాలా హైపర్గా ఉంటాడు. అలాంటిది మేమే కంట్రోల్ చేయలేము. ఇక్కడ మ్యామ్ చాలా టేక్ కేర్ చేస్తారు. బాబు అన్నీ బాగా నేర్చుకుంటున్నాడు, చాలా యాక్టివ్గా ఉంటున్నాడు. ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళడానికి అయితే ఏడ్చిందే లేదు. చాలా హ్యాపీగా వస్తాడు స్కూల్కి. అంతా బాగుంటుంది ఇక్కడ. ఫ్యామిలీని ఇంటరాక్ట్ చేస్తారు. పేరెంట్స్కి, గ్రాండ్ పేరెంట్స్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. అవన్నీ మాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నాయి. పిల్లలతో మాకంటూ కొన్ని మెమరీస్ స్కూల్ నుంచి కూడా వస్తున్నాయి. బాబు బాగా యాక్టివ్గా అన్నీ నేర్చుకుంటున్నాడు. రైమ్స్, షేప్స్ అన్నీ A to Z నేర్చుకుంటున్నారు. మ్యామ్స్ ఇక్కడ చాలా కోఆపరేటివ్గా ఉంటారు. ప్రిన్సిపల్ సారు అందరూ పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు. స్కూల్ సెకండ్ హోమ్ అంటారు. We are really feeling it's a best school. నా దృష్టిలో అయితే స్కూలే ఫస్ట్ హోము, నెక్స్ట్ మా హౌసే. ఇంట్లో కంటే స్కూల్లోనే ఎక్కువ ఉంటున్నాడు. వెరీ హ్యాపీ. హెచ్ఓడి మ్యామ్స్ అందరూ బాగా చూసుకుంటున్నారు.
మేము నెల్లూరులో ఉన్న రోజులు ఈ స్కూల్లోనే కంటిన్యూ చేస్తాము. మా సర్కిల్లో కూడా స్కూల్ని రిఫర్ చేస్తాము. Thank you.
N3 వ్యూవర్స్కి హాయ్. సో ఈరోజు నారాయణ గోమతి బ్రాంచ్ నగర్లో ఇట్లా మేనేజ్మెంట్ వాళ్ళు పిల్లలు వాళ్ళు ఈ అకాడమిక్ ఇయర్లో ఇప్పటి వరకు వాళ్ళు వాళ్ళ అకాడమిక్స్లో ఎలా పర్ఫామ్ చేస్తున్నారు ఏంటి అనేది పేరెంట్స్కి తెలిపే విధం కోసం ఇట్లా ఒక యాక్టివిటీ, ఒక మీటింగ్ లాగా పేరెంట్ మీటింగ్ కండక్ట్ చేసి ఇలా చాలా స్టాల్స్ పెట్టి పేరెంట్సే పిల్లలతో ఉండి ఆ స్టాల్స్లో వాళ్ళు ఈ అకాడమిక్ ఇయర్లో ఎంతవరకు ఏం నేర్చుకున్నారు, ఇవి పిల్లలు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు అని ఆ యాక్టివిటీస్ని మనమే దగ్గరుండి పిల్లల చేత ఎలా అవి చెప్పిస్తున్నారు, ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు. సో వీళ్ళ ఏజ్కి యాక్చువల్గా చెప్పాలి అంటే వీళ్ళు PP1 PP2 అనేది ఏంటి అంటే ఇప్పుడే వీళ్ళు లెర్నింగ్ స్టేజెస్లో ఉంటారు. జనరల్గా చెప్పాలంటే వీళ్ళు ఎలా ఐటమ్స్కి ఆర్ వాళ్ళ అకాడమిక్ సబ్జెక్ట్స్కి ఎలా పిక్ చేసుకొని దాన్ని ఎలా ఐడెంటిఫై చేసి ఎలా గ్రాప్ చేసుకొని మనకి ఎలా దాన్ని డెలివరీ చేస్తున్నారు అనే ఆ మెకానిజం ఏదైతే వీళ్ళు నారాయణ మేనేజ్మెంట్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఇది ముందుగా మేనేజ్మెంట్ని అభినందించాల్సిన విషయం. ఎందుకనంటే మేము కూడా ఇది కొత్తగా చూస్తున్నాము. సో ఇట్లా యాక్టివిటీస్ కండక్ట్ చేసి పిల్లల్లో ఉన్న టాలెంట్ని బయటికి తీసి అండ్ ఈ ఎస్పెషల్లీ ఈ ఏజెస్లో వాళ్ళకి అంతగా బుక్స్లో చూసి చెప్తారు, మనం దగ్గరుండి ఏదో నాలుగు చెప్పించేస్తే బైహార్ట్ చేసి చెప్పడం వేరు. ఇలా ఒక యాక్టివిటీ పర్ఫామ్ చేసి సడన్ సర్ప్రైజ్గా వచ్చి పేరెంట్స్ని కూడా తీసుకువచ్చి డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్లో పెట్టి పిల్లల్ని ఐడెంటిఫై చేసి మన పిల్లలు ఎంతవరకు నేర్చుకుని ఉన్నారు, ఎంతవరకు వీక్ ఉన్నారు అనేది మనం కూడా తెలుసుకొని, ఓకే మా బాబు ఎంతవరకు నేర్చుకున్నాడు, మా పాప ఎంతవరకు నేర్చుకున్నాడు అనే విషయాన్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ ఇలా ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మేనేజ్మెంట్కి మా కృతజ్ఞతలు పేరెంట్స్ తరపు నుంచి. అండ్ ఇది మొత్తం ప్రిన్సిపల్ సార్ ఆధ్వర్యంలో అండ్ ఏజిఎం సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
హాయ్ అండి, నా పేరు అనిత అండి. మా పాప పేరు శ్రీకృతి. మేము మా పాపని లాస్ట్ ఇయర్ జాయిన్ చేసాము. లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ మా పాపలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉందండి. ఇక్కడ టీచర్స్ కానీ మొత్తం అండి, ప్రిన్సిపల్ సార్ కానీ మొత్తం ఫ్యాకల్టీ అందరూ పిల్లల్ని అసలు ఎంత ఎంకరేజ్ చేస్తారంటే, మేము పిల్లల్ని ఇంట్లో కాడికి కూడా పిల్లల్ని ఇక్కడ నేర్చుకునేది ఎక్కువ అండి. చాలా బాగా నేర్చుకుంటారు పిల్లలందరూ. మా పాప అయితే అసలు మాకు తెలియదండి, స్టోరీస్ కానీ రైమ్స్ కానీ చెప్తుంది అని మాకు తెలియదు. అసలు తనకే తనే ఇంట్లో చెప్తూనే ఉంటుంది. అసలు ఎంత బాగా నేర్పించారు మేడమ్స్. నేను ఏదైనా ఒకటి నేర్పియాలంటే చాలా కష్టపడతా పాపతోటి, కానీ మేడమ్స్ ఎలా నేర్పిస్తారని నేను ఆలోచిస్తూ ఉంటా. చాలా బాగుంటుంది మా పాప. మా బాబు కూడా కొంచెం స్లో, పాప అంత కాదు, కానీ బాబుని కూడా వీళ్ళు చాలా కష్టపడి మాత్రం ఇంప్రూవ్ చేస్తారండి. ప్రిన్సిపల్ సార్ మెయిన్ అసలు చాలా బాగా వీళ్ళని గ్యాదర్ చేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. అసలు నిజంగా వీళ్ళకి గ్రేట్ అని చెప్పుకోవాలండి. Thanks అండి.
Good afternoon everyone. నా పేరు మనోజ్ అండి. మా పాప బాబు ఇద్దరు ఇక్కడే చదువుతున్నారు. లాస్ట్ ఇయర్ నుంచి కంటిన్యూగా ఇక్కడనే జాయిన్ చేసాం. ఇంతకుముందు మేము గుజరాత్లో ఉండేవాళ్ళం.
స్టడీస్ పరంగా అయితే నెల్లూరులో చాలా బాగున్నాయి ఇక్కడ. They are learning fastly. Every day they use to tell the stories in the home. They are sharing the thoughts, new thoughts, and the teachers are very good. They are very cooperative, and even principal sir, he is enthusiastic about the studies, and we are grateful to continue here at Narayana Gomathi. Thank you.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.